పశువులు పోయినట్టుగా, ఎక్కడ మేత కనపడితే అక్కడ పశువులు పోయినట్టుగా నా ఆదోని ప్రజలు పొట్ట చేత పట్టుకొని ఇక్కడ అక్కడ.
ఆదోని ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. నిన్న పెద్దహరవణం గ్రామంలో ఒక సభను ఉద్దేశించి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని నుంచి పొట్టకూటి కోసం వలస వెళ్లే ప్రజల్ని పశువులుగా సంబోధించడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఆదోని ఎమ్మెల్యే గారు ఆదోని ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే దిక్కుముక్కు తెలియని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథిని ఏదో డెంటిస్ట్ అంటే ఏదో చిత్తూరు జిల్లా నుంచి వచ్చినాడు, విద్యావంతుడు, ఆదోని టికెట్ ఇస్తే ప్రజలు గతంలో ఉన్న అవినీతి పాలకులు పోవాలని, కొత్త రక్తం రావాలని ఒక ఆశతో దిక్కుముఖం తెలియని పార్థసారథిని గెలిపిస్తే ఆయన సరిగానే మాకు గౌరవిస్తాం అనుకుంటున్నాము. మరి ఎందుకంటే దౌర్భాగ్యం లేదు. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న మేలు చేసి మనం లైఫ్ లాంగ్ మర్చిపోం. అలాంటిది ఒక ఎక్కడో అనామకం తీసుకొచ్చి గెలిపిస్తే మరి ప్రజలకు ఇచ్చే గౌరవం ఇదేనా పార్థసారథి గారని మేము ప్రశ్నిస్తున్నాము. మరి ముఖ్యంగా చూసుకుంటే మరి ఆయన చెప్పేది ఏమంటే ఆదోని నుంచి పశువులాగా మనం ఆదోనిలో వలసపోతున్నామంట. అంటే పశువులు అంటే మేము బతికేకపోయిన పశువులు అయితే మరి నువ్వు చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేనో నువ్వేమని నేను ప్రశ్నిస్తున్నాను. మేము బతికేకి పశువులాగా పోతున్నాం అంటే మరి నువ్వు ఏ విధంగా నువ్వు ఆదోనికి వచ్చినావు, నిన్నేమనాలో ఒకసారి మేము ప్రశ్నిస్తున్నాం. తప్పు పార్థసారథి గారు, ఇది చాలా అన్యాయం. ఇది మనిషిని గౌరవించాలి, ఫస్ట్ గౌరవించడం నేర్చుకోండి. మీకు ఎంత డబ్బు ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, ఇవన్నీ శాశ్వతం కాదు. ఏది శాశ్వతం కాదు. మంచి చెడు అనేది శాశ్వతం. కాబట్టి మంచిగా బతకండి, గౌరవంగా బతకండి. రేపు పొద్దున ఎవరు చనిపోయినా కూడా ఒక మనిషి చనిపోతే మంచోడు చనిపోయినాడు, చెడ్డోడు చనిపోయాడు అంటారు. కానీ డబ్బునోడు చనిపోయినాడా లేకుంటే పలుకుబడినోడు చనిపోయి ఎవరు అడగరు. కాబట్టి మంచిదంతా బతకండి, గౌరవంగా బతకండి. ఇంకా ఆయన సభ మొత్తం 24 నిమిషాలు అంత అబద్ధాలు చెప్పి మరి ఆదోని ప్రజలకి ఆదోని ప్రజల్ని ఆయన ఏమనుకుంటున్నాడు ఏం అర్థం కావట్లేదు. సార్ పార్థసారథి గారు, ఆదోని ప్రజలు ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకం సార్. ఏమంటే మా కర్మ కొద్దీ ఒకరి నుంచి ఒకడు ఒక దిక్కుమాలిన ఎమ్మెల్యేలు వస్తున్నారు మాకు మీలాగా. మా కర్మ తప్ప తెలివి లేకని కాదు, చాలా తెలివి ఉంది. మీలాంటి వాళ్ళు 10 మందిని అమ్ముకున్న బజార్లో పోయి, అది కాదు. మా కర్మ కొద్దీ మీలాంటి వాళ్ళకి టికెట్లు వస్తున్నాయి, మీరే గెలుస్తున్నారు. మా దరిద్రం అట్లా తగలడింది సార్. మరి మీరు మమ్మల్ని అమాయకులు అనుకోవద్దండి. నన్నే గెలిపించారంటే వీళ్ళు ఎంత ఎర్రోళ్ళు అనుకున్నాడో మరి ఏమో పార్థసారథి అర్థం లేదు. గెలిపించినామంటే రెండు పార్టీలు తప్ప వేరే జనాలు వేరే ఒకటి ఓటేయరు. ఆ కర్మలో మీరు రెండు గెలుస్తున్నారు, వేరేదేం లేదు. కాబట్టి మీరు అతి తెలివిగా ఊహించుకోవద్దండి, గొప్పగా ఊహించుకోవద్దండి. ఇక తర్వాత వచ్చేసి ఆయన చెప్పేది ఏమంటే, మీరు ఎట్లా ఎమ్మెల్యే అయినాడు, 2.5 లక్షల జనాభా అంటాడు. ఏమన్నా అంటే ఆదోని జనాభా 2.5 లక్షలు అంటారు, 2,56,000 ఓటర్లే ఉన్నారు.
ఇంకో 60-70 వేలు జనాభా పిల్లలతో అంటే ఓట్లు లేని వాళ్ళు కలుపుకుంటే 3 లక్షల పైన జనాభా ఉంటుంది. మరి అది కూడా తెలియకుండా ఈయన అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నా ఏం అర్థం కావడం లేదు. మరి ఇంకోటి ఏమంటారంటే ఈయన ఆదోని పుట్టి 75 ఏళ్ళు అయిందంట. మరి అప్పుడు మేమంతున్నాము, మా తాత ముత్తాతలకి అప్పటికే 100 ఏళ్ళ పైన ఉంటాయి. మరి మా తాత ముత్తాతలు ఏమన్నా చంద్రుడి మీద ఉన్నారో వేరే గ్రహాలు ఉన్నారో తెలియదు. మరి ఈయన పార్థసారథి చెప్పేది అంటే 75 ఏళ్ళ కింద పుట్టింది ఆదోని. నోటికి ఎంత వస్తే అంతే. నా పార్థసారథి గారు కొంచెమైనా కొంచెం తెలివి ఉపయోగించండి మీరు. తర్వాత ఏమంటాడు, 1,30,000 మంది వలస పోతున్నాడు ఆదోని నుంచి. ఏమన్నా లెక్కనేది అసలు, దిక్కుమాలిన లెక్క. 1,30,000 ఎవరు చెప్పినారు నీకు? 1,30,000 మంది పోతే ఇంక ఊర్లో ఏముంటుంది బొచ్చు? ఒకటి డేటా పెట్టుకుని మాట్లాడాలి, ఊరికే నోటికి వచ్చింది అది కాదు పార్థసారథి గారు. తర్వాత నరనరాల్లో ఆదోని ఆదోని ఉంది నీకు, నరనరాల్లో ఆదోని ఉంది పార్థసారథికి. నరనరాల్లో ఆదోని అంటే వర్షాలు వచ్చినప్పుడు ఇండ్లలోకి నీళ్ళు ఎట్లా పోతున్నా మీకే తెలియాలి. మరి చిన్న చిన్న వర్షానికే వంకలు పొంగి నీళ్ళు ఇండ్లోకి ఎందుకు పోతున్నా మీకే తెలియాలి. మరి నరనరాల్లో ఆదోని ఉంటే ఎంత బాగా చేయాలి డెవలప్? నరనరాల్లో ఆదోని ఉన్నాడు ఎంత డెవలప్ చేయాలా? కాబట్టి అంత నోటికి వచ్చింది మాట్లాడేది కాదు, ప్రజలు గమనిస్తున్నారు. నరనరాల్లో ఆదోని అంటే మరి మార్కెట్ యార్డ్లో అసలు వేరుశనగ అమ్ముతుంటే కొనే దిక్కులేదు అసలు. మరి నరనరాల్లో ఆదోని అంటే మరి రైతుకు న్యాయం చేయాలి కానీ నరనరాల్లో ఆదోని ఉన్న మనిషి ఒకటి ఉద్దరు మాటలు కాదు, డైలాగులు కాదు, చేసి చూపించండి ఫస్ట్. తర్వాత నరనరాల్లో ఆదోని అంటే మరి రోడ్ల పైన గుంతలు ఎందుకున్నాయి? మరి నరనరాల్లో ఆదోని నేను అసెంబ్లీలో మాట్లాడి ఏమో పొడుస్తానంటే ఎమ్మెల్యే పార్థసారథి పోయి మాధవరం రోడ్డు పక్కన గుంతల్లో దిగి మాట్లాడే మాట. ఊరు బయట ఏడ పోయినా గుంతలే ఉన్నాయి. మరి బ్రిడ్జ్ కూలిపోయి రెడీ ఉంది, చాలా దరిద్రంగా ఉంది పరిస్థితి. మరి ఆసుపత్రులు నువ్వే ఆసుపత్రి ఆసుపత్రి అంటావు, మరి ఆసుపత్రిలో మంత్రి ఎవరు? బీజేపీ మంత్రే కదా. మరి ఎంత ఫండ్స్ తెచ్చినావు బీజేపీ మంత్రితో మాట్లాడి? ఎన్ని హాస్పిటల్స్ కట్టించినావు, ఎంతమందికి మేలు చేసినావు? ఊరికే ఉద్దరమాటలు చెప్తే సరిపోదు పార్థసారథి గారు, చేసిన కొంచెం పద్ధతిగా మాట్లాడాలి మీరు. తర్వాత నెల రోజులకి ఒకసారి నీరు పసిలమండలో వస్తున్నారు. మరి ఈయన గెలిచి 1.5 ఇయర్ అయింది కదా, మరి ఏం చేస్తున్నాడు మరి? అంటే ఈయన ఫెయిల్ అయినట్లే కదా. అంటే నాకు చేత కాదు, నేను చేతగాని ఎమ్మెల్యే అని చెప్పి నువ్వే చెప్పుకున్నాడు కదా. మరి ఎందుకంటే దరిద్రమైన ఎమ్మెల్యే అసలు ఆంధ్రలో లేడని నాకు అనిపిస్తుంది. ఎవరన్నా నేను ఇంకా ట్రై చేస్తాను, ప్రజలకి ఏమైనా మేలు చేస్తాను చెప్తారు. కానీ ఈయన నెల రోజులంతా నీళ్ళు రావడం లేదంటే ఈయన ఫెయిల్ అయినట్లు కదా. మరి ఆయన ఫెయిల్ అని చెప్తుంటే అటు చప్పట్లు కొడుతున్నారు, మరి ఎందుకు చప్పట్లు కొడుతున్నారు అర్థం కాలేదు. మరి ఇంత దరిద్రమైన ఎమ్మెల్యే రావడం మా దరిద్రం అని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాము. మరి తర్వాత నిరాహార దీక్ష చేస్తాడంట, ధర్నా చేస్తాడు. ఎవరి మీద ధర్నా చేస్తాడు? రూలింగ్ పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది ఇక్కడ. రూలింగ్ పార్టీ నువ్వు, 3 పార్టీలు నువ్వు ఒకడు. పైన మోడీ గారు, నరేంద్ర మోడీ గారు, బీజేపీ పిఎం. మరి ఎవరి మీద ధర్నా చేస్తావు? బంగ్లాదేశ్ ప్రభుత్వం మీద చేస్తావా, చైనా ప్రభుత్వం మీద చేస్తావా నువ్వు ధర్నా? దిక్కుమాలిన అంటే నోటికి ఎంత వస్తే అంతేనా పార్థసారథి గారు? కొంచెమైనా ఒక పద్ధతి ఉండాలి మాట్లాడితే. అసెంబ్లీలో ఫైట్ చేయి జిల్లా గురించి. అసలు జిల్లా గురించి ఒక పేపర్ అని ఇచ్చినావా పోయి? మొన్నగాక మొన్న ఒక వారం కింద విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కలిసి ఏమి ఇచ్చినావు లెటర్? ఫండ్స్ అంతే, ఫండ్స్ తప్ప ఏం అడుగు నువ్వు? వస్తే ఫండ్స్ కావాలి, ఫండ్స్ ఏం చేస్తావు దేవునికి తెలియదు. ఫండ్స్ ఫండ్స్ అంటావు, రోడ్ల మీద గుంతలు అట్లే ఉంటే నీళ్ళు రావు, అంత దరిద్రంగా ఉంటుంది పరిస్థితి. హాస్పిటల్లో సౌకర్యం ఫండ్స్ ఆడిపోతున్నావు పార్థసారథికి తెలియాలి. తర్వాత మరి ఈయనే లీడ్ చేస్తున్నాడంట, జిల్లా ఈయనే లీడ్ చేస్తాడంట, మండలం ఈయనే. మరి ఈయన లీడ్ చేసిన కాలువలు, రోడ్లు, హాస్పిటల్, మార్కెట్ అంతా ఎత్తిపోయినాయి. మరి జిల్లా లీడ్ చేసి దాన్ని ముంచాలని చూస్తున్నాడు, ఏమో అర్థం కావట్లేదు. మరి ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మోసపూరిత మాటలు నమ్మకుండా జిల్లా కోసము నిజాయితీగా పోరాడుతున్నాం. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా జిల్లా వస్తేనే ఊరు బాగుపడుతుందని గట్టిగా నిలబడినాము. దయచేసి ప్రజలు ఇలాంటి మోసపూరిత మాటల్లో మోసపోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈయన ఒక్క మంత్రికైనా పోయి జిల్లా కావాలని అడిగినాడు, ఆదోని జిల్లా కావాలని? ఎందుకంటే ఆదోని జిల్లా వస్తే తొలి బాధితుడు ఈయన అనమాట. ఈయన అంతా తన అధికారులు పెట్టుకుని మొత్తం సినిమా ఆడుతున్నాడు. ఎక్కడికక్కడ కమిషన్లు అనే వార్తలు వస్తున్నాయి. మరి దానికి ఆయనే సమాధానం చెప్పాలి. జిల్లా కలెక్టర్, ఎస్పీ వచ్చి ఈయన ఆటలన్నీ బంద్ అయిపోతుంది. వాడు పార్థసారథి కేవలం పై పైకి జిల్లా అంటున్నాడు, కానీ లోపల మాత్రం ఆయనకి జిల్లా ఇష్టం లేదనేది మనకు తెలిసిపోతుంది. మేము తిరిగినాం సార్, 2020లో జిల్లా కావాలని స్టార్ట్ చేసినాం జూన్లో ఆదోని జిల్లా సమితి. పార్టీలకి అయితే నేను అధ్యక్షంగా పెట్టినాను. ధర్నాలు చేసినాం, ర్యాలీలు చేసినాం, అన్నీ చేసినాం మేము. ఇతర సంఘాలు కూడా చేసినాయి. 22లో జిల్లాలు ప్రకటిస్తే అన్ని సంఘాలు స్విచ్ ఆఫ్ అయినా కూడా నేను వదిలిపెట్టలేదు. ఏ ప్రోగ్రామ్ చేసినా ఆదోని జిల్లా సమితినే చెప్తున్నాను నేను. ఎలాంటి అవినీతి బయటపడినా ఆదోని జిల్లా సమితిని పెట్టుకున్నాను పేరు. చివరికి లాస్ట్ వరకు కూడా జిల్లా సమితి. మొన్న మొన్న ఒక 10 నెలల కింద పోయి మొహమ్మద్ ఫారిస్ షుబ్లీ గారు, ఎంహెచ్పీ వ్యవస్థాపక అధ్యక్షులు, వారి సూచనలతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలిసి ఆదోని జిల్లా డిమాండ్ చేశాం. వారు ఒప్పుకున్నారు, నిజంగా ఆదోని సమస్య ఉందని. తర్వాత మన టీడీపీ సెంట్రల్ ఆఫీస్లో, టీడీపీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ ఉంటుంది సోమవారం రోజు. ఆ రోజు స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకొని మన కేంద్ర విమానయాన శాఖ మంత్రి, యువ నాయకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని కలిసి మా బాధలు చెప్పుకుంటే ఆయన షాక్ అయినాడు. ఆయన షాక్ అయ్యి ఏం చేయాలంటే, జిల్లా కావాలంటే జిల్లా గురించి నేను చంద్రబాబు గారితో మాట్లాడతాను, ఇంకేం కావాలంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అంతా అగ్రికల్చర్ అని చెప్పినాడు ఆయన. సో తర్వాత షుబ్లీ సార్తో కూడా కొంచెం ఫోర్స్ పెట్టించి ప్రభుత్వంతో జిల్లా, మన ఆదోని జిల్లా కూడా ప్రపోజల్ పెట్టే విధంగా ట్రై చేసినాం. అయిపోయింది దేవుని దయ. మేము డబ్బా కొట్టుకుని ఇలాగా అంత నేనే అంత నన్నాలో అంత డబ్బా కొట్టుకున్నాం. మాకేం జిల్లా అయితే చాలు, మాకు పేరు అవసరం లేదు. ఈరోజు పేరు జిల్లా ప్రపోజల్ వచ్చింది కాబట్టి సడన్లీ తెర మీద వచ్చినాడు, అంత నేనే అనమాట. అంటే చెడిపోయి అంత. కాబట్టి ప్రజలు ఇలాంటి మోసపూరితమైన దాంట్లో పోవద్దండి. నిజాయితీగా ఫైట్ చేద్దాము, సాధించుకుందాము. తర్వాత మనకి పేరు అవసరం లేదు. ప్రజలు పిలిచినా కూడా మరి తర్వాత మనము అనవసరంగా బిల్డప్ ఇచ్చే పని లేదు. జిల్లా వచ్చి ఊరు బాగుపడితే చాలు. తర్వాత రెవెన్యూ అవినీతి ఎక్కువైందంట ఆదోనిలో. అంటే ఎవరైనా మా పెద్దారు నుంచి ఆదోనికి వస్తే రెవెన్యూ ఆఫీస్లో అంతా తడపాలంట. మరి ఎవరైనా సిగ్గున్న ఎమ్మెల్యే ఎవరైనా ఇట్లా చెప్తాడా? నా ఊర్లో రెవెన్యూ అధికారులు లంచం తీసుకుంటే ఎవడైనా సిగ్గునోడు చెప్తాడా? ఇంత సిగ్గుమాలిన ఎమ్మెల్యే ఎవరు లేరు పార్థసారథి గారు. ఇంత సిగ్గుమాలిన మాటలు ఎవడు చెప్పడం. మరి మీ వ్యవహారం అంతా ఎట్లుందంటే చంద్రబాబు గారికి వారి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంది. రెవెన్యూ అధికారులు లంచాలు తీసుకుంటే పీకి పడేయండి, సస్పెండ్ చేయండి, ఏసీబీని దింపండి రేవంత్ రెడ్డి మాదిరిగా.
మరి ఎంత సిగ్గుమాలిన ఎమ్మెల్యే అంటే ఎవరు అసలు షాకింగ్ అనమాట. నా ఊర్లో నేను ఎమ్మెల్యేగా ఉండగా నా రెవెన్యూ ఆఫీస్లో లంచాలు జరుగుతుందని ఇంత నిస్సిగ్గుగా ఏ ఎమ్మెల్యే దేశంలో చెప్పలేము. మరి ఎవడన్నా తీసుకుంటే తాట తీస్తానని చెప్పాలి, కానీ ఇట్లా నా ఆదంలో ఎమ్మెల్యే మీరు ఎంఆర్ ఆఫీస్ పోతే ఇంత ఖర్చు అవుతుంది, లంచం తినాలా, ఇది ఏమైనా సిగ్గుందా పార్థసారథి గారు మీకు అసలు? నాకు సిగ్గుపోతుంది చెప్పుకోవాలంటే. తర్వాత మరి ఈయన ఫండ్స్ గురించి చంద్రబాబు గారినే విమర్శిస్తుంటాడు. చంద్రబాబు ఫండ్స్ లేదు, చంద్రబాబు భిక్ష పెడితే నువ్వు ఎమ్మెల్యే నువ్వు. చంద్రబాబు భిక్ష పెడితే ఎవరో దిక్కు తెలియని మాకు మదనపల్లిలో పుట్టిన వ్యక్తి నువ్వు, చిత్తూరు జిల్లా వాడు, ఆదోనికి వచ్చి ఎమ్మెల్యే. ఎవరు చంద్రబాబు పెట్టిన భిక్ష నీకు? నాకు చంద్రబాబు 2 కోట్లు లేదు, 4 కోట్లు చెప్పాల్సిన మాటలు ఏవి నీకు? నీకు ఎమ్మెల్యే నీకు దమ్ము ధైర్యం ఉంటే పార్థసారథి డైరెక్ట్ మోడీ దగ్గర పో, మన ప్రధానమంత్రి దగ్గర పో, ఆడపోయి తీసుకుని 400 కోట్లు అన్నావు కదా, తీసుకురా 400 కోట్లు, 40 కోట్లు తీసుకురా ఫస్ట్. అసలు 4 రూపాయలని తెచ్చినావు నీ ముఖానికి పార్థసారథి. ఆధునిక మనుషులు పశువులు అంటావు నువ్వు. ఒక 4 రూపాయలు తెచ్చినావా చెప్పు, 400 కోట్లు అంటావు, 4 రూపాయలని తెచ్చినావా? ఏం సిగ్గుమాలిన పాలన ఇది అసలు? ఒకసారి ఆలోచించు, ఏం మాట్లాడుతున్నావు అసలు? పోయి ఢిల్లీలో కూర్చో, ఆడ చేయి ధర్నా. సార్ నేను చెప్పుకున్నాను ఊర్లోనా, నాకు నేను మోడీ శిష్యుడు, నేను అమిత్ షా క్లోజ్, నాకు వీళ్ళందరూ నా మనుషులు అందరిలో నా మాట వింటారు అన్నావు కదా, తీసుకురా 400 కోట్లు కానీ 40 కోట్లు తీసుకురా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. అసలు కేంద్రం నుంచి 4 రూపాయలు తెచ్చినావు, ఎంతసేపు చంద్రబాబు గారి మీద ఏడవడైనా అంటే ఆయన నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఆయన చేసిన తప్ప. మరి కొంచెమంది రుణం ఒక విశ్వాసమైన ఉండాలి. చంద్రబాబు గారు మీకు టికెట్ ఇవ్వడం వల్ల ఎమ్మెల్యే అయినారు, అసెంబ్లీకి పోతున్నారు, అసెంబ్లీలో మీరు డబ్బా కొట్టుకుంటున్నారు, అంతే జరుగుతున్నది, ఏం లేదు. అడవి అందరూ పని పాట ఇడిచిపెట్టి ఎన్నో ఇష్టపడతారట, ఏం మాట్లాడతావా ఏం మాట్లాడతావా అంటే వేరే వాళ్ళకి పని లేదాడ. నిన్ను చూసి నవ్వుకుంటున్నారు రేపు కాడ. ఎందుకంటే ఇన్ని రోజులు మాట్లాడి లాస్ట్కి ఒక చిన్న వర్షానికే కాలువలు నిండి రోడ్డు మీద నిలిపోయాడంటే నువ్వు ఫెయిల్ అయినట్లు కదా. మరి ఏం మాట్లాడి ఏం సాధించినావు నువ్వు? మరి ఆదోని అసలు ఎవరికి తెలియదు అన్నట్టు మాట్లాడతావు, ఏదో ఆదోని అంటే అడవి అన్నట్టు మాట్లాడతావు. గుర్తుపెట్టుకో పార్థసారథి, 1865 160 ఏళ్ళ కింద ఆదోని మున్సిపాలిటీ. ఆదోని మున్సిపాలిటీ అయినప్పుడు విశాఖపట్నం, విజయవాడ, అనంతపురం, కర్నూలు ఇవన్నీ పంచాయతీలు, పల్లెటూరులు అనమాట. అంత గొప్ప చరిత్ర ఆదోనికి ఉంది. మా దరిద్రం కొద్దీ ఆంధ్రప్రదేశ్లో కలిసి దరిద్రమైన ఎమ్మెల్యేలు వచ్చి దొంగలు నాయకులయ్యి ఊరిని హోల్సేల్గా అమ్ముకొని, రిటైల్గా అమ్ముకొని వచ్చిన డబ్బులంతా మింగేసి ఒక ప్రణాళిక లేకుండా పాడు లేపినారు అంతే. ఇప్పుడు కూడా ఆదోనిలో టెంపర్ ఉంది. కరెక్ట్ పాలన వస్తే 10-15 ఏళ్ళలో మనము పెద్ద పెద్ద నగరాన్ని ఢీకొంటాం. అంత టెంపర్ ఆదోని ప్రజల్లో ఉంది, వ్యాపారంలో ఉంది. కాబట్టి ఏదో నిన్ను గెలిపించారు కాబట్టి వీళ్ళు తిక్కోవాలి అనుకోదు. నువ్వు గెలిపించినామంటే ఏదో అది తిక్క రాజకీయం అంతా, ఇద్దరికే రెండే పార్టీలు కొట్టేస్తాము, ఈ రెండు ఇద్దరిలో ఎవడుంటే వాడు ఇంకా చిన్న దొంగని కొట్టేస్తాం అంతే మనం. అట్లుంది పరిస్థితి. ఇంకా ఎవడు తక్కువ దొంగ అంటే వాడు తక్కువ దొంగ వానికి వేయండి అబ్బా, అది పరిస్థితి. ఆ కోటలో గెలిచినా తప్ప నీ గొప్పతనం ఏం లేదు, నీ టాలెంట్ ఏం లేదు. నువ్వేమో శోభన్ బాబు కాదు, సోగ్గాడు కాదు, మా కర్మ అంతే. కాబట్టి ఖచ్చితంగా నువ్వు పార్థసారథి గారు ఎమ్మెల్యే, ఆదోని ప్రజలను పశువులనే అవమానించినావు కదా, ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పు. జిల్లా ఉద్యమాన్ని భ్రష్టు పట్టించకుండా నిజాయితీగా మాట్లాడు, నీకు కూడా సపోర్ట్ చేస్తాము. నిజాయితీగా అంతే తప్ప దీన్ని భ్రష్టు పట్టిస్తాము ఊకుండే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకటే మార్గం ఆదోని బాగుపడేది జిల్లా ఏర్పడాలంతే. దీనికోసం ఎందాకైనా సరే ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక తరపున అన్ని పార్టీలు కలుపుకొని పోరాడతాము. ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధించి ఆదోనిని ఒక గొప్ప నగరంగా నిలబెడతాము. ఇది మా ఛాలెంజ్. నువ్వు ఉంటావు కదా, చూసుకో మొత్తం. ఇది మా ఛాలెంజ్ నీకు. మరొకసారి క్షమాపణ చెప్పాలి ఆదోని ప్రజలకి, ఆదోని ప్రజల్ని పశువులు అన్నందుకు. లేకపోతే దీనిపై ఏం ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు క్షమాపణ చెప్పకపోతే ఎలా ముందుకెళ్లాలని అన్ని పార్టీలతో, వర్గాలతో చర్చిస్తాము. ఖచ్చితంగా ఇది ఆదోని ఆత్మగౌరవ సమస్య, దీన్ని వదిలిపెట్టేది లేదు. నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.